Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఆగస్ట్ మాసంలో గోచార గ్రహాలు గమనించినప్పుడు కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి చూస్తే కనుక ఈ మాసంలో మీకు బుధ, గురు, శుక్రులు శుభ ఫలితాలను ఎక్కువగా ఇస్తున్నారు. ముఖ్యంగా ఈ మాసంలో గతం కంటే కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మొదటి 15 రోజులు కొంచెం మెరుగ్గా ఉంటుంది. తర్వాత అదనపు శ్రమతో, అంటే ఎక్కువగా శ్రమ చేయటం వలన మంచి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా పేరు ప్రఖ్యాతులు కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాహన సౌఖ్యం కూడా ఉంటుంది. కోర్టు వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో విజయం సాధిస్తారని చెప్పవచ్చు. మీ చేసే పని విధానాల్లో కానీ మీ ఆఫీస్ వాతావరణంలో కొంచెం మార్పులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడుతుందని చెప్పి తోబట్టువులతో కొంచెం మీ సంబంధ బాంధవ్యాలు కొంచెం బలహీనపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఆహార విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. శని ఆరాధన చేసుకుని శివారాధన.